తరఫు నుంచి వచ్చిన ఇండక్షన్ స్టవ్ అదేవిధంగా దాని మీద కుక్ చేసుకునే వీలుగా ఉండే పాత్రల్ని అంగన్వాడీ కేంద్రాలకి ఒక ఎనిమిది కేంద్రాలకి ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని చాలా చక్కగా వాళ్ళందరికీ కూడా ఇండక్షన్ స్టవ్ ని ఇవ్వడం జరుగుతూ ఉంది అదేవిధంగా వెస్ట్ నియోజకవర్గం పరిధిలో తీసుకుంటే నూట యాభై అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున ఒక్కొక్క అంగన్వాడీకి పది పదివేల రూపాయల చొప్పున ఈ యొక్క గిట్టిని అందించడం జరుగుతూ ఉంది అయితే అంగన్వాడీ అంటేనే బాల్యం అంతా కూడా చాలా అద్భుతంగా రూపు ఒక విధానంలో ఈరోజు ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడ ఉన్న సిబ్బంది కూడా ఈ బాల్యాన్ని చాలా చక్కగా చాలా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లేలాగా అన్ని రకాలైన కార్యాచరణతో ముందుకు వెళ్తూ ఉంది మనందరం చూస్తున్నాము పంపిణీతో పాటుగా ఈరోజు గ్రాడ్యుయేషన్ నేను కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి మన చిన్నారులందరూ కూడా ఎలిమెంటరీ స్కూల్లోకి వెళ్తూ ఈరోజు గ్రాడ్యుయేషన్ పట్టాలని అందుకోబోతున్నారు వాళ్ళకి నా చేతుల మీదుగా పట్టాలు అందించడం కూడా చాలా సంతోషకరంగా ఉంది మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యా విధానంలో ఎన్నో రకాలైన సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నాము అంగన్వాడి కేంద్రాల్లో కూడా ఈ చిన్నారులు చాలా చక్కగా చదువుకునేలాగా ఫ్లాష్ కార్డ్స్తో అదేవిధంగా కింద పడుకో కింద పడిపోయి దెబ్బలు తగలకుండా మ్యాట్స్తో రబ్బర్ మ్యాట్స్తో ఇలా అనేకమైన చిన్న చిన్న సూక్ష్మమైన విషయాన్ని కూడా ఆయన చాలా చక్కగా గమనించి వాటి మీద కూడా చాలా కసరత్తు చేసి వాటి చేంజ్ చేయడం జరిగింది సో విద్యా విధానాల్లో తీసుకొస్తున్న మార్కు చాలా ఆనందకరంగా మన బావి భవిష్యత్తు ఎంతో అద్భుతంగా చూపిలాగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషిని నిజంగా అభినందనీయం అయితే ఈరోజు ఈ అంగన్వాడీ కేంద్రంలో ఈ యొక్క గ్రాడ్యుయేషన్ సంబంధించిన సర్టిఫికెట్స్ అదేవిధంగా ఇండక్షన్ కిట్స్ని అందించే ప్రయత్నం చేస్తున్నాము స్థానికంగా కార్పొరేట్ పద్మావతి గారు అదేవిధంగా రాజీవ్ ఆనంద్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు వారి ఆధ్వర్యంలో ఇతర పెద్దల ఆధ్వర్యంలో రోజు వీళ్ళందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమం